ఇంటింటికి పెన్షన్ల పంపిణీలో వృద్ధులకు ఇబ్బంది రాకుండా చూడాలని ఏపీసీఎస్ జవహర్ రెడ్డిని ఆదేశించింది ఈసీ. ఇంటింటికి పెన్షన్ల పంపిణీ విషయంలో ప్రభుత్వంపై చాలా ఫిర్యాదులొచ్చాయన్న ఎన్నికల సంఘం పెన్షన్ల పంపిణీపై గతంలో ఏం ఆదేశాలిచ్చామో వాటిని పాటించాలని సూచించింది. ఇంటింటికి పెన్షన్ల పంపిణీ కుదరకపోతే డీబీటీల రూపంలో చెల్లింపులు జరపాలని ఆదేశించింది ఈసీ. ఇంటింటికి పెన్షన్ల పంపిణీలో వృద్ధులకు ఇబ్బంది రాకుండా చూడాలని ఏపీసీఎస్ జవహర్ రెడ్డిని ఆదేశించింది ఈసీ. ఇంటింటికి పెన్షన్ల పంపిణీ విషయంలో ప్రభుత్వంపై చాలా ఫిర్యాదులు వచ్చాయన్న ఎన్నికల సంఘం పెన్షన్ల పంపిణీపై గతంలో ఏం ఆదేశాలిచ్చామో వాటిని పాటించాలని సూచించింది. ఇంటింటికి పెన్షన్ల పంపిణీ కుదరకపోతే కనుక డీబీటీల రూపంలో చెల్లింపులు జరపాలని ఆదేశాలు జారీ చేసింది ఈసీ. ఇంటింటికి పెన్షన్ల పంపిణీలో వృద్ధులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూడాలని ఏపీసీఎస్ జవహర్ రెడ్డిని ఆదేశించింది ఈసీ. ఇంటింటికి పెన్షన్ల పంపిణీ విషయంలో ప్రభుత్వంపై చాలా ఫిర్యాదులు వచ్చాయన్న ఎన్నికల సంఘం పెన్షన్ల పంపిణీపై గతంలో ఏం ఆదేశాలిచ్చామో వాటిని పాటించాలని సూచించింది. ఇంటింటికి పెన్షన్ల పంపిణీ కుదరకపోతే డీబీటీల రూపంలో చెల్లింపులు జరపాలని ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి పీఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు. పీఎంఆర్, పెన్షన్ల పంపిణీకి సంబంధించి వృద్ధులకు ఎటువంటి ఇబ్బంది రాకుండా చూడాలని సీఎస్ కు ఈసీ ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తోంది. పూర్తి అప్డేట్ ఏంటి ఈ అంశానికి సంబంధించి?
మళ్ళీ ఇంటింటికి పెన్షన్ల పంపిణీ వ్యవహారానికి సంబంధించి గత నెల గత నెలలో కూడా ఇదే తరహా ఆందోళన వ్యక్తం చేసినాయి ప్రతిపక్ష పార్టీలు. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున రాజకీయం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో మళ్ళీ ఒకటో తారీఖు రాబోతోంది. సో ఇప్పుడు పెన్షన్లకు సంబంధించి పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం వైపు నుంచి ఎటువంటి చర్యలు తీసుకో తీసుకోవడం లేదనేది ప్రధానమైన ఆరోపణ ప్రతిపక్ష పార్టీల వైపు నుంచి వస్తుంది. సీఎస్ కావచ్చు, అలాగే అధికార అధికారులు, కొంతమంది అధికారులు పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించే విధంగా వ్యవహరిస్తున్నారనేది ప్రధానమైన అభి అభియోగంగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున ఈసీ కూడా కూటమి పార్టీల వైపు నుంచి పెద్ద ఎత్తున ఫిర్యాదులు వెళ్ళాయి. సో ఈ క్రమంలో ఈసీ ఒక స్పష్టమైన ఆదేశాలు సీఎస్ జవహర్ రెడ్డిని ఉద్దేశించి స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. గతంలో ఎటువంటి ఆదేశాలు ఇచ్చాము, పెన్షన్ పంపిణీ విషయంలో గతంలో వాలంటీర్లు ఏ విధంగా అయితే పంపిణీ చేశారో అదే విధానాన్ని పెన్షన్లను పంపిణీ వ్యవహారానికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులతో చేపట్టాలని ఒక ఆదేశం గతంలో ఈసీ గత నెల ముప్పై తేదీన జారీ చేసింది. సో ఇదే అంశానికి సంబంధించి ఆదేశాలను తూచా తప్పకుండా పాటించాలని స్పష్టంగా మరొకసారి ఈసీ సీఎస్ జవహర్ రెడ్డిని ఆదేశించిన పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు ఒకవేళ ఈ ఇంటింటికి పంపిణీకి సంబంధించిన ప్రక్రియ చేపట్టడం కష్టమైతే డీబీటీల రూపంలోనైనా సరే చెల్లింపులు జరపాలి. సో పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు ఎటువంటి ఇబ్బంది కలగనీయకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవాలన్న ఒక స్పష్టమైన ఆదేశాలు అయితే ఈసీ వైపు నుంచి వెళ్ళాయి. అయితే సీఎస్ మాత్రం చాలా స్పష్టంగా గతంలో చెప్పిన అంశాన్ని మళ్ళీ మరొకసారి చెప్తున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. పూర్తి స్థాయిలో సిబ్బంది అందుబాటులో లేని లేని సందర్భంలో పంపిణీ అనేది ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేయడం అనేది కొంత క్లిష్టతరమైన అంశంగా ఫీల్డ్లో ఎదురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది అనేది సీఎస్ వైపు నుంచి వస్తున్న వాదనగా వినిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో వచ్చే నెల ఒకటో తేదీన ఎటువంటి చర్యలుంటాయి, ఎటువంటి ప్రక్రియ చేపడతారు, ఇంటింటికి వెళ్ళి ఉద్యోగులతో పంపిణీ చేస్తారా లేకపోతే గతంలో గత నెల మాదిరిగానే సచివాలయ కేంద్రాలకు పిలిపించుకుని పంపిణీ చేస్తారన్న చర్చ అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఈసీ ఒక స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడంతో ఇంటింటికి పంపిణీ పెన్షన్లను ఇంటింటికి పంపిణీ చేసే దిశగానే అధికార యంత్రాంగం చర్యలు తీసుకుంటుందన్న చర్చ అయితే జరుగుతుంది. సో ఈ అంశానికి సంబంధించి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు కూడా కొద్దిసేపట్లో సీఎస్ని కలవబోతున్నారు. ఇంటింటికి పెన్షన్లను పంపిణీ చేయాలి, దీనికి అనుగుణంగా చర్యలు తీసుకోవాలి, ఎక్కడా జాప్యం జరగకుండా పూర్తి స్థాయిలో వృద్ధులను ఇబ్బంది పెట్టకుండా ఇంటికే వెళ్ళి గతంలో ఏ విధంగా అయితే వాలంటీర్లు ఇంటికి వెళ్ళి ఇచ్చారో ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు, అలాగే అవసరమైతే ఇంకొంతమంది ప్రభుత్వ ఉద్యోగులను సరే ప్రభుత్వ ఉద్యోగులనైనా ఎంగేజ్ చేసుకుని ఇంటింటికి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టాలన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేయడమే కాకుండా ఈ అంశానికి సంబంధించి డిమాండ్ చేస్తూ ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మరి కాసేపట్లో టీడీపీ నేతలు కూడా సీఎస్ని కలవబోతున్నారు. నళిని,
ఎస్, మీరు చెప్పినట్టుగా సీఎస్ ఆల్రెడీ చెప్పారు పూర్తి స్థాయిలో సిబ్బంది అందుబాటులో లేరు ప్రస్తుతం అని చెప్పేసి. సో ఈ సమయంలో అసలు ఎటువంటి చర్యలు చేపట్టే అవకాశం కనిపిస్తోంది ఇంటింటికి పెన్షన్లు అందించడానికి?
అంటే ఈ అంశానికి సంబంధించి కొంత అంబిగ్యూటీ అయితే అంబిగ్యూటీ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది నళిని. సో సిఎస్ అయితే ఒకవైపు స్పష్టంగా చెప్తున్నారు, గతంలో ఈ ఈ అంశానికి సంబంధించి గత నెలలో కూడా ఇంటింటికి పెన్షన్ల పంపిణీ వ్యవహారంలో కూడా జిల్లా కలెక్టర్లందరితోనూ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వీడియో కాన్ఫరెన్స్లో పంపిణీ చేయడానికి, ఇంటింటికి పంపిణీ చేయడానికి కుదురుతుందా లేదా అన్న అంశానికి సంబంధించి కూడా కొంత క్లారిటీ తీసుకున్నారు. అయితే మెజారిటీ కలెక్టర్లు అయితే తాము పంపిణీ చేయడానికి సిద్ధంగానే ఉన్నామని చెప్తున్నారు. కానీ రూరల్లో ఇటువంటి పంపిణీ కార్యక్రమం చేపట్టడం కుదురుతుంది, కానీ అర్బన్ ప్రాంతాల్లో పంపిణీ కార్యక్రమం చేపట్టడం కొంత కష్టతరమైన వ్యవహారంగా ఉంటుంది అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన నేపథ్యంలో.